ఈరోజు అధిష్టానం జనగామ DCC అధ్యక్షురాలుగా నన్ను నియమించినందుకు మన పిసిసి రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, అలాగే మన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే, అలాగే స్థానిక అంటే జనగామ జిల్లా ఎంపీలకు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద మరి నమ్మకంతో నాకు ఇచ్చిన ఈ బాధ్యతలను తప్పకుండా పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తలకు, నాయకులందరినీ కూడా ఒకే దాటి మీద, ఒకే గొడుగు కింద ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా అందరూ ఉండేటట్టుగా నేను అందరినీ కలుపుకోబోయి వారికి అందుబాటులో ఉండి రాబో ఎలక్షన్లలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయో అత్యధికంగా యునానిమస్గా అలాగే స్వీప్ అయ్యే విధంగా నా నా వంతు కృషి చేస్తాను, వారికి అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మహిళలకు పెద్దపీట వహించే విధంగా ఎలాగైతే నాకు అధిష్టానము ఒక మహిళగా, ఒక ఎస్టీ గిరిజన మహిళగా నాకు ఈ అవకాశం ఇచ్చిర్రో, ఇందులో భాగంగా నేను కూడా ఈ తెలంగాణ మన జనగామ జిల్లా నుంచి అత్యధికంగా మహిళలకు అవకాశం వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి మహిళలందరికీ ముందుకు రావాలనే విధంగా నేను పిలుపునిస్తున్నాను. అదే మాదిరిగా ప్రజాప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి ప్రతి గ్రామంలో అందుబాటులో ఉండే విధంగా అర్హులైన వారికి, ఖాళీ కాంగ్రెస్ జెండానే ఎత్తిన వారికి కాకుండా అర్హులైన వారికి అందరికీ కూడా పథకాలు అందే విధంగా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా నన్ను కలిసిన కలవడానికి వచ్చిన వారి అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.